యో హై మా బ్రోస్, welcome back. అయితే మనందరి దగ్గర సెల్ ఫోన్స్ ఉన్నాయి, అందులో డెఫినెట్లీ సిమ్ ఉండే ఉంటుంది. వీటన్నిటిలో కామన్ అయినా తెలుసా, మనందరి సెల్ నెంబర్స్ టెన్ డిజిట్సే ఉండడం. ఇలా టెన్ డిజిట్సే ఎందుకు ఉంటాయి అని మీకు ఎప్పుడైనా డౌట్ వచ్చిందా? నాకైతే వచ్చింది. సో అందుకని వెతికేసే దానికి ఆన్సర్ దొరికింది. సో ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటా. మన దేశ జనాభా పెరుగుదలని దృష్టిలో పెట్టుకొని government I mean Indian government and అలాగే టెలికాం డిపార్ట్మెంట్ కలిసి తీసుకున్న నిర్ణయం ఇది. అది ఎలాగా అని అడుగుతారా? If in case మన ఇండియన్ పాపులేషన్ థౌజండ్ క్రోర్స్ని రీచ్ అయినా కూడా ఈ టెన్ డిజిట్స్ నెంబర్ అనేది అందరికీ సరిపోద్ది. ఎగ్జాంపుల్, ఇప్పుడు మీ దగ్గర టూ బుక్స్ టూ బ్యాగ్స్ ఉన్నాయి అనుకోండి, అంటే red colour and blue colour for example ఏదో తీసుకుందాం. వీటిని మీరు ఎన్ని టైప్స్లో అరేంజ్ చేయొచ్చు అంటే టూ ఇంటూ టూ అంటే ఫోర్ టైప్స్గా అరేంజ్ చేయొచ్చు. సో పాసిబిలిటీస్ ఉన్నాయి. సో ఇదే విధంగా టెన్ డిజిట్స్ ఇంటూ ఇంకొక టెన్ డిజిట్స్ వేసుకుంటే అబ్సల్యూట్లీ ఇది ఒక థౌజండ్ క్రోర్స్ అవుతుంది. So thousand crores numbers generate చేయొచ్చు. ఈచ్ పర్సన్కి ఒక మొబైల్ వేసుకున్నా కూడా it's possible. So ఇది దృష్టిలో పెట్టుకొని ఒక్కొక్క mobile number టెన్ డిజిట్స్ వచ్చేలాగా మెన్షన్ చేశారు. హోప్ మీకు ఇది అర్థమైంది అనుకుంటా. బై గైస్, ఇంకొక వీడియోలో కలుద్దాం.